వెనిజులాపై అమెరికా నిర్బంధాన్ని ఖండిస్తూ అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నేడు ఉదయం తొమ్మిది గంటలకు సిఐటియు కుత్బుల్లాపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో షాపూర్ నగర్ రైతు బజార్ నుండి శుభం హోటల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న సిఐటియు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉపాధ్యక్షుడు దేవదానం, కుత్బుల్లాపూర్ మండల కన్వీనర్ కీలుకాని లక్ష్మణ్ మాట్లాడుతూ వెనిజులా దేశ సార్వభౌమాధికారాన్ని కాలరాస్తూ ఆ దేశ అధ్యక్షుడైన మదురో మరియు ఆయన భార్యను అమెరికా బలగాలు నిర్బంధించడాన్ని వ్యతిరేకించారు. ప్రపంచవ్యాప్తంగా వెనిజులాకు మద్దతుగా పెద్ద ఎత్తున సంఘీభావం తెలియజేస్తున్నారని, ఒక స్వతంత్ర దేశ నేతను నిర్బంధించే దమ్ము తమకే ఉందన్న అహంకారాన్ని అమెరికా వెల్లడించిందని, వెనిజులాలోని చమురు నిక్షేపాలను దోచుకోవడమే ట్రంప్ అమెరికా అసలు లక్ష్యమన్నారు. భారత్ నన్ను సంతోషపెట్టకపోతే భారత్పై మళ్లీ టారిఫ్లు విధిస్తానని బెదిరింపులకు దిగడం అమెరికా దిగజారుడు తనమన్నారు. వెనిజులా అధ్యక్షుడు మదురో, ఆయన భార్యను వెంటనే విడుదల చేయాలని, వెనిజులా నుండి అమెరికా సైన్యాన్ని వెనక్కి పిలవాలని, లేని పక్షంలో అమెరికా తగిన మూల్యం చెల్లించుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు జి వెంకన్న, శ్రీను, తిమ్మప్ప, మధు, గోపి, మల్లారెడ్డి పాల్గొన్నారు.
కుత్బుల్లాపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే వెనిజులాపై అమెరికా చేసినటువంటి దాడిని ఖండిస్తూ వెనిజులా అధ్యక్షుణ్ణి నిర్బంధించి కిడ్నాప్ చేసి తీసుకెళ్లటాన్ని వ్యతిరేకిస్తూ సిఐటియు ఆల్ ఇండియా పిలుపులో భాగంగా కుత్బుల్లాపూర్ జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతంలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఏదైతే ట్రంప్ దురాక్రమణను వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన ప్రదర్శన చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా కనుక చూస్తే వెనిజులాలో ఉన్నటువంటి ఆ దేశ అధ్యక్షుడిని, ఆ దేశ అధ్యక్షుని భార్యని అత్యంత దారుణంగా అక్కడి నుంచి కిడ్నాప్ చేసి న్యూయార్క్ నగరానికి తరలించడం అనేది జరిగింది. ప్రధానంగా కనుక చూస్తే ఏదైతే వెనిజులాలో వెనిజులా ఉందో ఆ వెనిజులా యొక్క అధ్యక్షుడు అమెరికా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకిస్తూ, అమెరికా పెత్తనాన్ని వ్యతిరేకిస్తూ, మా దేశంలో ఉన్నటువంటి సంపద మాకే కావాలి, నీ యొక్క ఆటలు నడవవు అని చెప్పేసేసి ట్రంప్ను హెచ్చరించినటువంటి, అమెరికాని అమెరికా సామ్రాజ్యవాదాన్ని హెచ్చరించినటువంటి వెనిజులా అధ్యక్షుడిని ఈరోజు కిడ్నాప్ చేయటం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యగా సిఐటియు భావిస్తూ ఉంది. అమెరికా యొక్క పెత్తనాన్ని ఇంకనైనా తగ్గించుకోకపోతే అమెరికా యొక్క సామ్రాజ్యవాదాన్ని పేద దేశాల మీద, చిన్న దేశాల మీద బలప్రయోగం చేసి ప్రపంచంలో మొత్తం కూడా ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం పెట్టి ఆ యుద్ధం యుద్ధ సామాగ్రిని అమ్ముకొని నేను పెద్దన్న పాత్ర పోషిస్తా, లేదు అనుకుంటే మొత్తం ప్రపంచ దేశాల్లో నేనే మునగానిగా ఉండాలి అన్నటువంటిది ఈరోజు ట్రంప్ చేస్తున్నటువంటి పని. కాబట్టి ఈరోజు భారతదేశం మీద కూడా, భారతదేశాన్ని కూడా బెదిరిస్తూ భారతదేశం నుంచి ఉత్పత్తి అయిపోయి అమెరికాకు పంపిస్తున్నటువంటి వస్తువుల మీద యాభై పర్సెంట్ తారీఫులు వేసి ఇప్పటికి కూడా నా మాట వినకపోతే ఇంకా తారీఫులు పెంచుతానని చెప్పేసి ఈరోజు భారతదేశాన్ని కూడా బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఖండించాలి అమెరికా సామ్రాజ్యవాదం. ఖబర్దార్ అమెరికా.